అయినా మనం ఈరోజు ఏం చేస్తున్నాం?
నీకు ఇష్టమైంది ఏంటో చెప్పు.
నాకు ఇష్టం పన్నీర్.
కాదు.
నాకు ఇష్టం ఇంకేముంటుంది?
పప్పు తీసుకొని పన్నీర్ వేస్తారు ఎవరన్నా?
అరే అన్న, మసాలా కిచడీ. ఎస్, నా ఫేవరెట్ మసాలా కిచడీ.
ఈ పప్పు కడిగేసి ఇందులో వాటర్ పోసి కొంచెంసేపు పక్కన పెట్టు. ఇదిగో, ఇది ఇలా పెట్టుకో. మాస్టర్, అది మాస్టర్ షెఫ్లా ఉన్నావు నిజంగానే, నిజంగా మాస్టర్ షెఫ్లా ఉన్నావు. ఎందుకంటే ఇప్పుడు కడిగావు కదా పప్పులు, అవి ఏమేమి పప్పులు చెప్పు.
అవి
పప్పులు చెప్పు. సరే, నీకు వచ్చిన భాషలో చెప్పు.
నాకు వచ్చిన భాషలేనా?
తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఏదో ఒకటి, ఏదో ఒక భాషలో ఏ పప్పులు కడిగావు చెప్పు.
చనా దాల్.
చనా దాల్.
ముందాల్.
మూంగ్ దాల్.
ఇంకా ఆఖరి ఏంటి లాస్ట్?
కందిపప్పు.
కందిపప్పు. అయితే
ఇవే చెప్పు.
పీనట్స్. మాస్టర్.
ఇందులో వేసి కడిగేసి. అవును చెరి, ఈరోజు ఇన్వర్టర్ తీసుకున్నాడు కదా పప్ప, అది ఇన్స్టాల్ చేయడానికి అంకుల్ వస్తారు.
ఎప్పుడు?
ఇప్పుడే నైట్కి వస్తారు.
ఓకే.
8 o'clock వస్తారు. ఈ లోపే మనం డిన్నర్ ప్రిపేర్ చేసేయాలి. డిన్నర్ అంతా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేస్తే
అతను చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత తినచ్చు.
తినేయచ్చు.
చెల్లిని తీసి రావాలి కదా క్లాస్ నుంచి.
పప్ప తీసుకొస్తారు.
ఓకే. కట్ చేసి కడిగినా లేకపోతే డైరెక్ట్గా కడిగినా?
కట్ చేసి వెజిటబుల్స్ ఎప్పుడు కడగకూడదు, కడిగేసి తర్వాత కట్ చేయాలి.
సరే. Carrot is healthy for our eyes.
కళ్ళజోడు ఎందుకు వచ్చా చెప్పు? కళ్ళజోడు ఎందుకు వచ్చా చెప్పు?
ఆ స్టైల్కి.
స్టైల్గా? నిజం చెప్పు, నిజం చెప్పు.
యాక్చువల్లీ చిన్నప్పుడు తినేవాడిని కాదు, ఇది వచ్చిన తర్వాత తెలిసింది. డాక్టర్ గారు చెప్పారు ఎక్కువ క్యారెట్ తినాలని.
అమ్మ చెప్తే వినకండి, డాక్టర్ చెప్తే వినండి.
అమ్మ డాక్టర్ కాదు కాబట్టి నేను.
ఫస్ట్ డాక్టర్, ఫస్ట్ టీచర్ అమ్మే.
సరే, first add some oil. Add 1 spoon of ghee.
వన్నాను కాదు, కొంచెం అలా అలా.
Little bit.
గీ కూడా అయిపోయింది, ఉన్నది వేసేసా. చెయ్యాలి మళ్ళీ.
And then add some spices. అమ్మ, నేను కరివేపాకుని అసలేను.
వంట చేయాలంటే మరి అన్నీ చేయాలి. కరివేపాకు వేస్తేనే కదా బాగుంటుంది కిచడీలో. దూరంగా వెళ్ళైతే కొంచెం.
Add some onion. And then some మిరపకాయలు.
కొంచెం
ఇంగువ ఇంగువ.
Vegetables వేసేయ్.
Vegetables. And then the peanuts. Mix it, mix it, mix, mix it.
కొంచెం అల్లం వెల్లుల్లి paste.
Add some
Ginger garlic paste.
And add some ginger garlic paste.
పెరిగే చట్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపేస్తే సరిపోతాయి. కిచిడీలో ఇవన్నీ మరీ ఎక్కువగా బాయిల్ అవ్వాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ ప్రెషర్ పెట్టేస్తాం కాబట్టి సరిపోతుంది. కొంచెం వేగాక కిచిడీలో కొంచెం వాటర్ ఎక్కువగానే ఉంటుంది, అంటే మనం లిక్విడ్గా అలా చేసుకుంటాం.
సాల్ట్ వేసుకుని కొంచెం లైట్గా.
ఇప్పుడు వేయాలి సాల్ట్, పసుపు.
అప్పుడు ఇంకా ఎంత స్మెల్ వస్తుందో.
కారం అవన్నీ వేయాలి ఇప్పుడు.
లైట్గా పసుపు వేయాలి, పసుపు. తర్వాత కొంచెం కారం. తర్వాత కొంచెం సాల్ట్.
సాల్ట్ కొంచెం వేస్తే సరిపోదు,
అంటే టేస్ట్ సరిపోయినట్టు సాల్ట్.
సాల్టే కదా మెయిన్.
పర్ఫెక్ట్.
కడిగి పెట్టుకున్నాం కదా రైస్.
పప్పులు, రైస్ ఇది
అలా కట్టేసాను. రెండు ఈక్వల్.
నేను వేస్తా.
రెండు ఈక్వల్ క్వాంటిటీ, పప్పు రైస్ రెండు కూడా.
పప్పు ఎక్కువ అయిపోయి రైస్ తక్కువ అవుతా.
ఈ డౌట్స్ నాకు ఇక్కడైతే నాకు తెలియదు, నాకు ఇలాగే వంటొచ్చు. ఈ క్వాంటిటీలోనే నేను ఎప్పుడు చేస్తున్నాను. మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వస్తే అయిపోయినట్టే కిచిడి.
ఇక ఇదే ఇన్వర్టరు. మేమైతే 2 బ్యాటరీస్ తీసుకున్నాము, బ్యాకప్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఇగోండి ఈ ప్లేస్ మొత్తం ఖాళీ చేయాలి, ఇక్కడే పెట్టాలి ఇన్వర్టర్. అక్కడ ఉందన్నమాట పాయింట్, అంతకుముందు ఎవరైతే ఉన్నారో అక్కడ పెట్టించారట. ఇంకా అంతా చేసే ఉంది కాబట్టి మనం కూడా అదే ప్లేస్లో పెట్టిద్దామని చెప్పేసి. ఇంకా నేనేంటంటే ఈ ప్లేస్ని ఇంకా కంప్లీట్గా పిల్లలు వాడతారు, వాళ్ళ స్టఫ్ మొత్తం అక్కడే ఉంటుంది. వాళ్ళు ఆర్ట్ కోసం క్రాఫ్ట్ కోసం వాడే వస్తువులు, నాకు అవసరం లేనివి అన్నీ కూడా అక్కడే పెడుతూ ఉంటాను. ఇంకా మొత్తం ఆ స్టఫ్తో అయితే ఆ ప్లేస్ నిండిపోయింది. ఆ ప్లేస్ నాకు క్లీన్ చేయడం అన్నా సరే చాలా భయం, కాకపోతే ఈరోజైతే తప్పదు, మొత్తం అన్నీ క్లీన్ చేయాలి. ఇంకా వాళ్ళ బుక్స్ కూడా పెట్టుకోవటానికి అన్నీ అందులో పెట్టేశాను కాబట్టి ఇంక ఈ పక్కన ఉంది కదా, ఇంకా చెప్పులు కూడా అన్నీ తీసి ఇంకా కంప్లీట్గా దాన్ని వాళ్ళ బుక్స్ కొని ఇచ్చేద్దాము, చెప్పులు వేరే దగ్గర మళ్ళీ అరేంజ్ చేద్దామని చెప్పేసి మొత్తం అన్నీ తీపిచ్చేస్తున్నాను. ఈ స్టూల్స్ వచ్చేసి ఒకసారి నేను రోడ్ సైడ్ ఉంటాయి కదా అక్కడ తీసుకున్నాను. ఎప్పుడైనా కార్లో పెట్టుకుంటే లాంగ్ జర్నీ ఎప్పుడైనా చేసినప్పుడు, ఎక్కడైనా కూర్చోవాలనుకున్నప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను, చాలా బాగుంటాయి కూడా, దాని కెపాసిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇవైతే మొత్తం అంతా క్లీన్ చేసేసాము ఎలక్ట్రీషియన్ వచ్చేటప్పటికి. ఇంకా ఇదైతే ఫైనల్గా అయితే అక్కడే ఆ ప్లేస్లో అంతా సెట్ చేసేసాము. ఇంకా బయటికి తీసేసాం కదా ఆ వస్తువులన్నీ నేను నెమ్మగా సెట్ చేయాలి వాటి వాటి ప్లేస్లో. ఇల్లు కొంచెం చిన్నగా ఉంటుంది మాది, అందువల్ల ఏంటంటే మాకు పెద్దగా స్పేస్ ఎక్కువ ఉండదు, స్టోరేజ్ మెయిన్ ఉండదన్నమాట. మనం ఏ ఇంటికైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు స్టోరేజ్ మంచిగా ఉంటేనే ఏ వస్తువు బయటకు కనిపించకుండా చక్కగా ఉంటుంది. కాకపోతే రెంటెడ్ హౌసెస్లో ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి, ఇంకా అవి తప్పదు అనమాట. ఇంకైతే ఇంక అన్నీ అవన్నీ సెట్ చేస్తాను నెమ్మదిగాను. ఇంక ఈ లోపు అయితే కిచిడి కూడా అయిపోయింది. చక్కగా అయితే వేడివేడిగా కిచిడి అయితే తినేసేసి మా పని మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటామన్నమాట.
అమ్మ అయితే డిన్నర్ కానీ చేసింది, కానీ అప్పుడు వరకు ఆగలేను, అందుకే ఇప్పుడే తినేస్తున్నా.
ఎలా ఉంది?
ఎందుకు చెప్పాలి, చాలా బాగుంది.
బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Take care, bye.